నమామి ధన్వంతరిం ఆదిదేవం. ఈ రోజుల్లో చాలా మందిలో కనిపిస్తున్నటువంటి సాధారణ సమస్య మతిమరుపు. దీన్నే మనం మెమొరీ లాస్ అని కూడా అంటాం. అసలు ఇది ఎందుకు వస్తుంది, ఇది రావడానికి గల కారణాలు ఏంటి, దీనికి ట్రీట్మెంట్ ఉందా అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ మతిమరుపు అనేటువంటిది మన మెదడుకు సంబంధించినటువంటి సమస్య. ఇది ఒక న్యూరలాజికల్ డిజార్డర్. దీన్ని మనం ఇంగ్లీష్లో హిపోక్యాంపస్ అని అంటాం. అంటే దీని అర్థం నీటి గుర్రం అని అర్థం అనమాట. దీని నివారణ మార్గాలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇవి రావడానికి కారణాలు ఏంటి అనే వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. Welcome to Vaidya Wellness Center. ఈ మధ్య చాలా మందిలో నాకు సరిగ్గా జ్ఞాపకం ఉండటం లేదు, నిన్నటి విషయాలు మర్చిపోతున్నాను, తర్వాత వారం కిందటి విషయాలు మర్చిపోతున్నాను అనేది మనం సమాజంలో వింటూ ఉన్నాం. కానీ ప్రతి ఒక్కరూ కూడా చాలా వరకు చిన్నప్పుడు విషయాన్ని మర్చిపోవడం లేదు. అసలు ఎందుకు జరుగుతుంది ఇది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కారణాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మన మానవ మెదడులో కొన్ని విషయాలు కుడివైపున స్టోర్ అవుతూ ఉంటాయి, కొన్ని విషయాలు ఎడమ వైపున స్టోర్ అవుతూ ఉంటాయి, కొన్ని వెనక వైపు స్టోర్ అవుతుంటాయి మన బ్రెయిన్లో. ఈ షార్ట్ మెమరీ లాస్కి ప్రధాన కారణం డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్, మైగ్రేన్, అధిక తలనొప్పి, vitamin problems like vitamin D1, తర్వాత B12, ఈ విటమిన్ ప్రాబ్లమ్స్ కూడా ఈ షార్ట్ మెమరీ లాస్కి ప్రధాన కారణాలు. అలాగే క్యాన్సర్ పేషెంట్లో కూడా మనం చూసుకుంటూ ఉంటే వీళ్ళలో ఈ బ్రెయిన్ సెల్స్ అనేటువంటివి ఎక్కువ డెవలప్ కావు. ఎందుకంటే వీళ్ళు కీమోథెరపీస్ ఇవన్నీ జరుగుతుంటాయి కదా, అందుకని కూడా వీళ్ళకి షార్ట్ మెమరీ లాస్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత కొన్ని వ్యాధులు లైక్ అల్జీమర్స్, తర్వాత పార్కిన్సన్స్, ఇటువంటి వ్యాధులు రావడం మూలంగా కూడా మనకి ఈ షార్ట్ మెమరీ లాస్ అనేది రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటూ ఉంటుంది. అదే రకంగా మనం ఈరోజు సమాజంలో చూసుకుంటూ ఉంటే చాలా వరకు మేనర్కు పెళ్ళిళ్ళు అనేటువంటివి జరుగుతున్నాయి. ఈ మేనర్కు పెళ్ళిళ్ళు కూడా ఈ షార్ట్ మెమరీ లాస్ రావడానికి ఒక కారణం. అసలు ఈ షార్ట్ మెమరీ లాస్కి ట్రీట్మెంట్ ఉందా అంటే మనం ఉంది అని చెప్పవచ్చు. దీనికి డీప్ టిష్యూ మసాజ్ అనేటువంటిది మంచి పరిష్కారం. ఈ డీప్ టిష్యూ మసాజ్ ద్వారా మనం హెడ్ మసాజు అలాగే బాడీ మసాజ్ కూడా చేయొచ్చు. ఈ డీప్ టిష్యూ మసాజ్ ద్వారా మనకు జరిగేటువంటి లాభం ఏంటంటే మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరిగి మెదడుకి ఆరోగ్యవంతమైనటువంటి ఆక్సిజన్ని అందిస్తుంది ఈ డీప్ టిష్యూ మసాజ్. తర్వాత మరి ఒక విధానం ఆక్యుపంచర్. ఈ ఆక్యుపంచర్ ద్వారా కూడా మనం దీనికి మంచి రెమెడీగా మనం చెప్పుకోవచ్చు. ఈ ఆక్యుపంచర్ మన శరీరంలో ఉన్నటువంటి శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేస్తూ ఉంటుంది. ఆక్యుపంచర్ ద్వారా కూడా దీనికి పరిష్కారం అనేటువంటిది దొరుకుతూ ఉంటుంది. తర్వాత marmapoints. ఈ marmapoints మనం ప్రెస్ చేసుకోవడం మూలంగా కూడా మనకి మంచి పరిష్కారం దొరుకుతుంది. ఈ marmapoints విషయానికి వస్తే, 1 అధిపతి మర్మం, 2 సీమంత మర్మం, స్థపనీ మర్మం, క్రికాటికా మర్మం, మణిబంధ మర్మం, అపాంగ మర్మం, ఆవంత మర్మాలని ప్రధానంగా చెప్పుకోవచ్చు. ఈ మర్మాలను మనం ప్రతి మర్మం మీద ఒక 8 టైమ్స్ మార్నింగు ఈవినింగు ప్రతిసారి కూడా ఒక సెకండ్ మనం ప్రెస్ చేసుకోవడం మూలంగా కూడా ఈ marmatherapy అనేటువంటిది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది ఈ షార్ట్ మెమొరీ లాస్. తర్వాత ఆరికాలజీ ట్రీట్మెంట్ అనేటువంటిది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆరికాలజీ ట్రీట్మెంట్లో మనం మన చెవిలో ఉన్నటువంటి ఆరికాలజీ అంటే మన చెవికి సంబంధించినటువంటి శాస్త్రం. ఈ చెవికి సంబంధించి చెవి లోపుని మనం నొక్కోవడం మూలంగా కూడా మనం ఎక్కువగా ఈ షార్ట్ మెమరీ లాస్ని దీనికి మంచి పరిష్కార మార్గం అనేటువంటిది ఇందులో దొరుకుతూ ఉంటుంది ఈ ఆరికాలజీ మెథడ్ ద్వారా. మనకి చిన్నప్పుడు మనం స్కూల్లో ఈ టీచర్స్ వాళ్ళు కూడా మన ఈ చెవి కింద పట్టుకుని ఎక్కువగా నలిపేవారు. ఎందుకంటే మన బ్రెయిన్లో ఈ న్యూరాన్స్ తర్వాత ప్రోటాన్స్ ఉంటాయి కదా, న్యూరోకెమికల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి ఇక్కడ ఒత్తడం మూలంగా. అందుకని ఇక్కడ మన సహస్ర శీర్షాధార చక్రం ఉంటుంది కదా, శీర్షాధార చక్రం అనేటువంటిది యాక్టివేట్ అవుతుంది. అందుచేత ఈ ఆరికాలజీ లోపును పట్టుకుని మనం ఇక్కడ ప్రెస్ చేయడం ద్వారా కూడా మనం దీనికి మంచి పరిష్కార మార్గాన్ని తెలుసుకోవచ్చు. తర్వాత మనం చూస్తూ ఉంటాం మహారాష్ట్ర ఇటువంటి చోట్లకి వెళ్ళినప్పుడు మనం గణపతి ఎదురుకుండా కూడా వాళ్ళు గుంజీలు తీస్తూ ఉంటారు. మనం కూడా ప్రతిరోజు మన ఇష్టదైవం ఎవరైతే వాళ్ళ దగ్గర మనం కూడా గుంజీలు తీస్తే ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత మూలిక వైద్యానికి వస్తే brahmi అంటే సరస్వతి లేహ్యం అనేటువంటిది మన మెదడుని బాగా చురుకుదనం ఎత్తి జ్ఞాపకశక్తిని పెంపొందించడంలో చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది ఈ సరస్వతి లేహ్యం. సరస్వతి లేహ్యం మనకి షాపుల్లో వివిధ బ్రాండ్స్లో దొరుకుతూ ఉంటుంది. దీన్ని కూడా మనం ఉపయోగించడం ద్వారా మంచి రిజల్ట్స్ని పొందొచ్చు. తర్వాత దింతెన శంఖపుష్పి. ఈ శంఖపుష్పి అనేటువంటిది రకరకాల రంగుల్లో మనకు దొరుకుతూ ఉంటుంది. మన దగ్గర వైట్ తర్వాత వైలెట్ కలర్స్ లో ఈ శంఖపుష్పి అనేటువంటి పుష్పాలు ఉంటాయి. ఈ పుష్పాలని ఒక 6 నుంచి 8 పుష్పాలు మనం ఒక గ్లాసున్నర వాటర్లో వేసి ఒక హాఫ్ గ్లాస్ మరిగించి దాన్ని మనం డికాషన్ తీసుకోవడం ద్వారా కూడా ఈ మెదడు యొక్క పనితీరుని మనం శక్తివంతంగా చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. అలాగే ashwagandha. ఇది ashwagandha ఏం చేస్తుందంటే ఒత్తిడిని తగ్గించి మెమరీని బూస్ట్ చేయడంలో చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ ashwagandha మంచిది మనకి. పాలల్లో ఉడికించి శుద్ధి చేసినటువంటి ashwagandha అనేటువంటిది మనకు దొరికితే దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత దీనికి పరిష్కారంగా మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటి?
అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ప్రతిరోజు వ్యాయామం అనేటువంటిది కంపల్సరీ చేయాలి. తర్వాత యోగా అనేటువంటిది మనం చేయాలి. ప్రతిరోజు ప్రతి మానవుడు కూడా ఇది చేస్తే మనం షార్ట్ మెమరీ లాస్ని, ఈ మతిమరుపు అనేటువంటి ఈ దీనికి మంచి పరిష్కారం ఈ యోగా, తర్వాత ఈ మన వ్యాయామంలో దొరుకుతూ ఉంటుంది. అలాగే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ని ఎక్కువగా డెవలప్ చేసుకోవడానికి చేపలు, అవిసె గింజలు, క్యాడ్ లివర్ ఆయిల్ ట్యాబ్లెట్స్, అంటే క్యాడ్ లివర్ ఆయిల్ మన క్యాప్సూల్స్ దొరుకుతాయి కదా అవి, తర్వాత బాదం, పిస్తా, వాల్నట్, ఈ డ్రై ఫ్రూట్స్లో మనకు దొరుకుతూ ఉంటాయి కదా, వీటిని ఎక్కువగా వాడాలి. తర్వాత ఫ్రూట్స్ విషయానికి వస్తే అనాస, ద్రాక్ష, ఉసిరి, జామ, అవకాడో తినడం మూలంగా కూడా మనం దీన్ని పరిష్కారం చేసుకోవచ్చు. తినడం మూలంగా కూడా మనకి దీనికి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇందులో అవకాడో తర్వాత ఉసిరి అనేటువంటిది బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఉసిరి మనం ఏ రూపంలోనే తీసుకోవచ్చు. ఉసిరిని చాలా వరకు మనకి నల్ల పచ్చడి అని దొరుకుతూ ఉంటుంది గ్రామాల్లో. ఎక్కువగా మన అమ్మమ్మలు నానమ్మలు మనం ఊరు నుంచి వచ్చేటప్పుడు మనకు పెట్టి ఇచ్చేవారు నల్ల పచ్చడి అని. దీన్ని ఉప్పుతో కలిపేసి ఒక మట్టి కుండలో కానీ లేదా జాడీలో పెట్టి మనకి దీన్ని నిల్వ చేసేవారు. ఇది 3 years అయినా సరే ఎక్కడ పోకుండా ఉండేది. అటువంటిది మనం ఈ నల్ల పచ్చడి అనేటువంటిది విరిగా వాడాలి. ఇది జ్ఞాపకశక్తిని బూస్ట్ చేయడంలో బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ నల్ల పచ్చడి. అలాగే అవకాడో అంటే మన బటర్ ఫ్రూట్ ఉంటుంది కదా, బటర్ ఫ్రూట్ యొక్క జ్యూస్ కనీసం మనం 15 రోజులకు ఒకసారి తాగుతూ ఉంటే ఈ అల్జీమర్స్, తర్వాత ఇటువంటి బ్రెయిన్ సంబంధించినటువంటి వాటిల్లో ఈ ఉసిరి తర్వాత ఈ అవకాడో అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఓకే, ఇది స్వీయ అనుభవం. చాలా మందికి మేము ట్రీట్ చేసిన వాళ్ళలో మనం చెప్పినటువంటి ప్రధాన పళ్ళు ఈ రెండు, ఈ ఉసిరి ఇది. అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఉసిరిని మనం అవకాడోని కూడా ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి. తర్వాత వీక్లీ ఒకసారి అయినా సరే మనం ఫాస్టింగ్ ఉండడం మూలంగా కూడా మనం దీనికి పరిష్కార మార్గం అనేది కనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ న్యూరోకెమికల్స్, ఈ ఫాస్టింగ్ ఉండడం మూలంగా మన బ్రెయిన్లో న్యూరోకెమికల్స్ అనేటువంటివి రిలీజ్ అయ్యి న్యూరో సెల్స్ అనేటువంటివి డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ ఫాస్టింగ్ మూలంగా 500 నుంచి 600 దాకా న్యూరో సెల్స్ డెవలప్ అవడం అనేది మనకి ఈ రీసెర్చ్ రిజల్ట్ బట్టి మనకి తెలుస్తూ ఉంది. అందుచేత ఫాస్టింగ్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో యువత కానీ లేకపోతే మహిళలు కానీ వీరందరూ కూడా ఎక్కువ స్ట్రెస్ని రిలీజ్ చేసుకోవడానికి వాడేటువంటి ధర, అలాగే మన ఈ షార్ట్ మెమరీ లాస్ నుంచి బయటకు రావడానికి కూడా ఎక్కువగా షాంపూస్ అనేటువంటివి మంచివి కావు. ఏ రకమైన షాంపూలు కాకుండా ఎక్కువగా మనం తలాంటి పోసుకునేటప్పుడు కుంకుడుకాయలు, తర్వాత షీకాకాయలు అనేటువంటివి వాడటం కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అని చేత ఈ విషయంలో ఈ కుంకుడుకాయ, షీకాయ అనేటువంటిది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇంతకు ముందర మనం షాపులకి వెళ్ళేటప్పుడు ఆ షాప్ కీపర్ ఏం చేసేవాడంటే ఈ ఎంత పెద్ద లెక్కైనా సరే తను ఈజీగా చెప్పేసేవాడు. ఈజీగా కింద ఆ బిల్ వేసేటప్పుడు కింద రాసి పెట్టేసేసి 1 2 4 8 11 12 16 20 22 ఇలా నోట్నే తను కాల్కులేట్ చేసేసి కింద వేసేవాడు. కానీ కాల్కులేటర్ అనేటువంటి సాధనం వచ్చిన తర్వాత ఇప్పుడు 2 + 2 ఎంత అంటే 4 అని తను కాల్కులేటర్ కొడితే కానీ చెప్పలేకపోతున్నాడు. అంచేత వీలైనంత వరకు మనం మెదడుకి పని చెప్పేటువంటి పనులు చేస్తూ ఉండాలన్నమాట. వీటిని ఎక్కువగా చేసేసి పక్కన పెట్టి మనం బ్రెయిన్కి సంబంధించినటువంటి ఈ చెస్ లేకపోతే లూడో ఇటువంటి, తర్వాత ఈ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అనేటువంటి చేయడం, ఇటువంటి చేస్తూ ఉండాలి. తర్వాత మన సనాతన ధర్మం చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా, ఎవరైనా పరస్పరం ఒక ఇద్దరు వ్యక్తులను కలిసినప్పుడు మన నమస్తే నమస్కారం అని చెప్పేసేసి మనం ఇలాగా మన చేతి ముని వేళ్ళని మొత్తం మన చేతి వేళ్ళని రెండాటిని కూడా మన చేతులను రెండు అరిచేతులని ఇలా కలిపి నమస్తే అని చెప్పడం మన యొక్క సంస్కృతి. ఓకే, అందుకని ఈ రోజులో మనం చూస్తే చాలా మంది ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద బ్యూరోక్రాట్స్ కానీ వీళ్ళందరినీ మనం చూడొచ్చు. వాళ్ళు ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు వాళ్ళ యొక్క ముద్ర అనేటువంటిది ఇట్లా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే వాళ్ళని బ్యాలెన్స్ గా ఉంచుతుంది అనమాట. ఇప్పుడు మనం బిల్ గేట్స్ కానీ లేకపోతే యాపిల్ ఫోన్ అధినేత ఉన్నాడు కదా తను కానీ, లేకపోతే మాజీ ప్రధానమంత్రిగా చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు కూడా ఎక్కువగా మనకి ఈ ముద్రలోనే కనిపిస్తూ ఉంటారు. తర్వాత ఎలాన్ మస్క్ కూడా మనకి ఏ కార్యక్రమం చేసినా లేకపోతే పెద్ద పెద్ద డీలింగ్స్ ఎంఓయూలు కుదుర్చుకున్నప్పుడు కూడా ఆయన ఈ ముద్రలోనే మనం చూడొచ్చు ఆయన్ని. వీళ్ళందరికీ కూడా ప్రధాన గురువు ఎవరంటే నిమ్ కరోలి బాబా అని ఆయన చెప్పిన తర్వాత వీళ్ళు ఆచరించడం అనేది జరుగుతుంది. ఇది మన సనాతన ధర్మం మనకు నేర్పినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి కానుక. అందుకని ప్రతి ఒక్కరు కూడా మీరు నమస్కారం చేసినా చేయకపోయినా మీ యొక్క వేళని వీలైనంత ఎక్కువ సమయం మనం ఇలా పెట్టుకోవడం అనేది చాలా బాగా మన ఈ షార్ట్ మెమొరీ లాస్ కానీ, తర్వాత లేకపోతే మన మతి మరుపు అనేటువంటి విషయంలో కానీ, తర్వాత డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ ఇటువంటి విషయాల్లో ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఎందుచేతంటే ఇలా పెట్టుకోవడం మూలంగా మన శరీరం నుండి ఇన్ యాన్ అనేటువంటి ఆ రెండు కలుసుకుంటూ ఉంటాయి. తర్వాత మన మెదడు శక్తివంతంగా పనిచేయడంలో ఈ ముద్ర అనేటువంటి చాలా బాగా పనిచేస్తుంది. ఓకే, ఈ అన్నిటికంటే కూడా లాస్ట్ది అద్భుతమైంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించవలసింది భార్యాభర్తల మధ్య పరస్పర అవగాహన. ఇంటికి వచ్చిన తర్వాత భర్త కానీ భార్య కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ అన్యోన్యంగా మాట్లాడుకోవడం, తర్వాత ఎక్కువగా వాళ్ళ మధ్య పరస్పర అవగాహన, తర్వాత కొత్త విషయాలు నేర్చుకోవడం, తర్వాత మంచి విషయాలు చర్చించుకోవడం, ఇటువంటి చేయడం మూలంగా కూడా వాళ్ళలో ఉన్నటువంటి స్ట్రెస్ అనేటువంటిది రిలీజ్ అయ్యి ఈ మతిమరుపు అనేది నిర్మూలించడంలో ఈ పైన చెప్పుకున్నవన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. మా నుంచి మరిన్ని ఇటువంటి విజ్ఞానవంతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి విషయాలను మీరు నేర్చుకోవాలి అనుకుంటే please subscribe our channel Vaidya Wellness Center. Thank you. ధన్యవాదాలు.